హాయ్ అండి అందరికీ. ఈరోజు నేను 2 eggs తో ఒక డిఫరెంట్గా ఒక snack recipe చేశానండి. అది ఎలాగో ఒక రెసిపీలోకి వెళ్ళి చూసేద్దాం. ముందుగా ఒక ఆనియన్ని తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక క్యారెట్ తీసుకొని దానిని తురుముకోవాలి. ఎందుకంటే ఇది మా బాబు కోసం అని చేస్తున్నానండి. అందుకని ఇలా చిన్న చిన్నగా చేసుకుంటే వాళ్ళకి చాలా ఈజీగా ఉంటుంది తినడానికి. ఇంకొకటి బీట్రూట్ తీసుకున్నాను, బీట్రూట్ కూడా తురుముతున్నాను. ఇలా వీడియోలో చూపించిన విధంగా మంచిగా సన్నగా తురుముకోండి అన్నీ. చూడండి, క్యారెట్, బీట్రూట్ అండ్ ఆనియన్. ఇప్పుడు మనం ఒక 2 eggs తీసుకొని మంచిగా బ్రేక్ చేసి అందులో వేసేసుకోవాలండి. చక్కగా బీట్ చేయాలి. ఇప్పుడు దీనిని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు గ్యాస్ ముట్టించి స్టవ్ పైన పొంగనాల పాత్ర పెట్టుకోవాలి. అందులో కొంచెం కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు ఇందాక మనం చిన్న చిన్నగా కట్ చేసుకున్నవన్నీ కూడా కొద్ది కొద్దిగా ఫస్ట్ ఆనియన్ వేసుకోవాలి. కొంచెం కొంచెం వేయాలి. ఇప్పుడు క్యారెట్ వేస్తున్నాను. ఇప్పుడు బీట్రూట్ వేస్తున్నాను. చూడండి ఎంత హెల్తీగా మనం పిల్లలకి ఇస్తే మనకు అంత మంచిదండి. నేను ఇక్కడ మా బాబు కోసమని చాలా చాలా హెల్తీ వేలో నేను చేస్తున్నానండి. క్యారెట్ బీట్రూట్ వాళ్ళు ఊరికే ఇస్తే తినరు కదండి. ఇలా మనం ఎగ్ ఆమ్లెట్లో కానీ ఇలా మనం డిఫరెంట్గా egg recipes ఏదో ఒక దాంట్లో మనం కలిపి ఇచ్చేసామనుకో వాళ్ళకి బీట్రూట్ అండ్ క్యారెట్ కూడా వెళ్తుంది. ఎప్పుడు ఒకేలాగా ఆనియన్, టమాటో, మిర్చి, కొత్తిమీర వేసి కాకుండా ఇలా డిఫరెంట్గా ట్రై చేయండి. యాక్చువల్గా నా దగ్గర కొత్తిమీర లేదండి, మీ దగ్గర కొత్తిమీర ఉంటే కొత్తిమీర కూడా యాడ్ చేయండి, చాలా బాగుంటుంది.
జస్ట్ 10 నిమిషాల్లో అయిపోతుందండి. మీ పిల్లలు స్కూల్ నుండి వస్తున్నారనే 10 నిమిషాల ముందు చేసి పెట్టండి, చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. మా బాబు అయితే చాలా చాలా బాగా ఎంజాయ్ చేశాడు. చూడండి, మీకే చూపిస్తాను ఎక్స్ప్రెషన్స్ అవన్నీ కూడా. ఉప్పు వేసుకున్నాను, కారం వేసుకున్నాను, ధనియాల పొడి వేసాను. ఇందులో స్టీల్ స్పూన్ పెట్టకండి, ఇలా కర్ర స్పూన్స్ ఉంటాయి కదా, చెక్క స్పూన్స్, అవే వాడండి. ఎందుకంటే ఇది నాన్ స్టిక్ పొంగనాల పాత్ర అండి. ముందుగా మనం బీట్ చేసిన ఎగ్గుని కొద్ది కొద్దిగా అందులో పోసేయండి. మరీ నిండుగా పోయకండి, ఎందుకంటే అవి పొంగుతాయి కాబట్టి పైకి వస్తాయి. హాఫ్ కన్నా కొంచెం ఎక్కువగా పోసేయండి, పై వరకు వచ్చేస్తాయి. ఫస్ట్ నేను పోసినప్పుడు ఎక్కువ పడిందండి ఫస్ట్ దాంట్లో, అందుకనే నేను ఇటువైపు ట్రాన్స్ఫర్ చేస్తున్నాను. నేను మాత్రం ఒకటి పక్కా చెప్తానండి, ఇది మీ పిల్లలు పక్కా లైక్ చేస్తారు. మీ పిల్లలు కనుక లైక్ చేస్తే ప్లీజ్ అండి కామెంట్ చేయండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చితే మీకు మీ పిల్లలు అందరూ ఎవరైనా తినొచ్చు, కానీ పిల్లలైతే ఎక్కువ ఇష్టపడతారని చెప్తున్నాను. ఎవరికి నచ్చినా కూడా ప్లీజ్ అండి నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మా ఛానల్లో రంగోలీస్ అండ్ కుకింగ్ వీడియోస్ వస్తాయండి నా ఛానల్లో. నాకు రంగోలీస్ వేయడం అంటే కూడా చాలా చాలా ఇష్టం అండి. ఇప్పుడు ఒక సర్వింగ్ బౌల్ తీసుకొని నేను ఇప్పుడు అందులోకి ట్రాన్స్ఫర్ చేస్తున్నాను. Serving plate, not bowl. ఒక ప్లేట్ తీసుకొని మంచిగా అందులో డెకరేట్ చేసి పెడుతున్నాను. మా బాబు వచ్చేసరికి నీట్గా డెకరేట్ చేసి ఉంటే వాడికి కూడా అట్రాక్టివ్గా కనిపిస్తుంటాయి కదా, అందుకే అలా పెడుతున్నాను.
చూడండి వచ్చేసాడు మా బాబు స్కూల్ నుండి. ఓపెన్ చేస్తున్నాడు. చాలా వేడిగా ఉందండి, అందుకే ఇట్లా ఊదుకుంటూ తింటున్నాడు, పెట్టుకున్నాడు. ఇప్పుడు వాడి ఎక్స్ప్రెషన్ చూడండి, సూపర్ అంట సూపర్. ఇవి ఒకసారి చేసుకొని తింటే మళ్ళీ మళ్ళీ చేసుకొని మీరే తింటారు ఫ్రెండ్స్ అని చెప్తున్నాడు మా బాబు. మీరు కూడా మీ పిల్లలు స్కూల్ నుండి రాగానే ఇలా చేసి ఇవ్వండి, వాళ్ళకి మంచి ప్రోటీన్స్ కూడా వస్తాయండి. Thank you so much అండి.